భారత వైమానిక దళానికి స్వదేశీ శక్తిని మరింతగా జోడించేందుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. 62 వేల కోట్ల రూపాయలతో 97 LCA Tejas mark 1A యుద్ధ విమానాల కొనుగోలుకు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ భేటీలో ఈ మేరకు ఆమోదం లభించింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తేజస్ మార్క్ 1A యుద్ధ విమానాలను తయారు చేయనుంది. ఇది LCA mark 1A ఫైటర్ల కొనుగోలు కోసం చేసిన రెండో ఆర్డర్. గతంలో 83 విమానాలకు 48 వేల కోట్లతో ఒప్పందం కుదిరింది. MiG-21 విమానాల స్థానంలో వీటిని భర్తీ చేస్తారు. తాజా కొనుగోలు ఒప్పందం స్వదేశీకరణను ప్రోత్సహిస్తూ చిన్న మధ్యతరగతి రక్షణ వ్యాపారాలకు ఊతం ఇవ్వనుంది. LCA mark 1A విమానాలు గతంలోని LCAల కన్నా ఆధునికమైన ఏవియానిక్స్ రాడార్లు కలిగి ఉంటాయి. ఏరోస్పేస్ రంగంలో భారత స్వావలంబనకు ఇవి నిదర్శనం. త్వరలో 200 కంటే ఎక్కువ LCA mark 2లు, అదే సంఖ్యలో 5వ తరం అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లను కొనుగోలు చేసే ఒప్పందాన్ని HAL పొందనుంది.